పాలెం గ్రామంలో నీటి సమస్య గురించి మాట్లాడుతున్నామండి.
అది మాస్క్ తీసి మాట్లాడమ్మా.
నీరు ఇవ్వనని మేము అనలేదండి. అంత కాకపోతే మా నీ మా ఊరికి నీళ్లు చాలపోతే అడగటానికి ఒక లెటర్ ఆన్ పేపర్ అడిగామండి. దాని గురించి మాపై కేసు పెట్టారు. దాన్ని గురించి అడగటానికని ఎస్పీ గారి దగ్గరకు వచ్చామండి. రిక్వెస్ట్ చేసుకున్నాం మా విన్నపాన్ని.
అక్కడ తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో పర్మిషన్ ఇచ్చినటువంటి జిందాల్ కంపెనీ వాళ్ళ సంబంధించి వాళ్ళ అవసరాలకి గుంటూరు నగరంలో నుంచి వచ్చినటువంటి డ్రైనేజ్ కానీ వేస్ట్ వాటర్ కానీ ఆ ప్యూరిఫై చేసి ఆ కంపెనీకి వాడుకోవడానికి అనుమతులు ఇస్తూ ఆ రోజు జీవో ఇష్యూ చేశారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక రీసెంట్గా వెంగళాపాలెంలో ఉన్నటువంటి కోనేరు నుంచి వాళ్ళకి వినియోగానికి ఆ కోనేరు నీళ్లు ఇస్తా ఆ జీవోలో మార్పులు తీసుకొచ్చి కొత్తగా ఇచ్చినటువంటి జీవో మీద స్థానికంగా ఉన్నటువంటి వెంగళాపాలెం గ్రామస్తులు కానీ, నూతనంగా ఎలక్ట్ అయినటువంటి పంచాయతీ బాడీ కానీ, సర్పంచి, వార్డు మెంబర్ సభ్యులందరూ కూడా ఆందోళన బాట పట్టిన సంగతి మనందరం కూడా చూసాం. ఇలా ముందు ప్రజలకి తాగటానికి నీళ్లు, రైతాంగానికి సాగుకి నీళ్లు ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. పారిశ్రామిక వృద్ధి పరిశ్రమలకు కూడా ఇవ్వాలి, కానీ ముందు వీళ్ళని చూసుకుంటా వాళ్ళకి చూడాల్సిన అవసరం ఉంది. అందుట్లో ఈ గ్రామంలో నుంచి వాళ్ళ కంపెనీకి, వాళ్ళ ఫ్యాక్టరీకి వెళ్ళేటటువంటి వాటరు వీళ్ళు వాడుకోవడానికి అవకాశం లేకుండా ఈ ప్రభుత్వం చేయటం అనేది దుర్మార్గం అని చెప్పి గ్రామస్తులు అడగటం, పంచాయతీ దానికి వ్యతిరేకంగా ఒక తీర్మానం చేసి ప్రభుత్వాన్ని పంపించడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి మున్సిపల్ అధికారుల్ని ఇది తప్పని మాట్లాడినందుకు, ప్రశ్నించినందుకు ఇవాళ సర్పంచి, గౌరవ ఎలక్ట్ అయినటువంటి సర్పంచి, ఒక ఎస్సీ ఉమెన్ సర్పంచి, అదేవిధంగా వార్డు సభ్యుల మీద, పార్టీ తెలుగుదేశం పార్టీ నాయకుల మీద, ఇతర ముఖ్యులు ఎవరైతే ఉన్నారో గ్రామంలో వాళ్ళందరి మీద కూడా ఈ అధికారులను అడ్డగించారని చెప్పి, అధికారులను అడ్డుకున్నారు విధుల నుంచి అని చెప్పి ఇవాళ వాళ్ళ మీద కేసు పెట్టి వేధింపులకు గురి చేయడానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. అసలు వీళ్ళని వేధించడం కాదు, అది అడిగే విధానంలో, వాళ్ళు అడ్డుకున్న విధానంలో అధికారులే సర్పంచ్ని, ఇతర ఎలక్టెడ్ బాడీ వార్డు సభ్యులు కానీ నాయకుల మీద కానీ వాళ్లే దుర్భాషలాడి మాట్లాడి దౌర్జన్యం చేశారనేది ఫిర్యాదు గతంలోనే వాళ్ళు ఇవ్వబోతే ఈ అధికారులు, పోలీస్ అధికారులు ఆ కంప్లైంట్లు రిజెక్ట్ చేసినటువంటి పరిస్థితి. ఇలా మొత్తం కూడా అంశం అంతా ఎస్పీ గారి దృష్టికి తీసుకొచ్చి ఆ కేసు, అధికారులు ఇచ్చినటువంటి కేసు మీరు రిజిస్టర్ చేసినట్లయితే ముందుగా మేము ఇచ్చినటువంటి కంప్లైంట్ కూడా రిజిస్టర్ చేయాలని చెప్పి మరి ఎస్పీ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఆయన మొత్తం కూడా స్టడీ చేసి న్యాయం చేస్తానని చెప్పారు. ఖచ్చితంగా అది న్యాయం జరగాలి. అక్కడ వాళ్ళు నీళ్లు ఇవ్వమని కూడా చెప్పాల, మా సంగతి ఏందని అడుగుతా ఉన్నారు. దానికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత మున్సిపల్ కార్పొరేషన్ మీద, అదేవిధంగా జిల్లా అధికార యంత్రాంగం మీద ఉందని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. ఈ విధంగా అడిగితే, ప్రశ్నిస్తే, కేసులు పెట్టుకుంటూ పోతే ఇక ఇక ఈ కక్ష సాధింపులకి చూస్తూ ఊరుకోవడం అనేది ఉండదు. ఖచ్చితంగా ఉద్యమించడం అనేది జరిగింది. చాలా భారీ ఎత్తున ఉద్యమాలు కూడా ఉంటాయి, తిరిగి కేసులు కూడా ఉంటాయి. ఇవాళ కేసు ఇప్పుడు వాళ్ళు పెట్టినటువంటి కంప్లైంట్ కనుక ఇది కౌంటర్ కేసు కనుక ఫైల్ చేయకపోతే ప్రైవేట్ కేసు వేస్తాం, కోర్టుల ద్వారా పోరాటం చేస్తాం. తప్పనిసరిగా సంబంధిత అధికారుల మీద చర్యలు తీసుకునేంత వరకు కూడా మేము వెనకం చేయమని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
మరి ముఖ్యంగా దళిత మహిళ గ్రామానికి సర్పంచ్ అయిన సందర్భంలో గ్రామానికి అవసరమైన అంశాల పట్ల స్పందించాల్సిన బాధ్యత సర్పంచ్ గారి మీద ఉంటుందని చెప్పి మనందరికీ తెలిసిన విషయం. ఎష్యూర్డ్ వాటర్ స్కీమ్ వెంగళాయపాలెంకి ఆ గ్రామ ప్రజలందరికీ కూడా డ్రింకింగ్ వాటర్ అందించే బాధ్యత ప్రభుత్వానికి, డిపార్ట్మెంట్ది. గత ప్రభుత్వంలో రీసైక్లింగ్ ద్వారా వాటర్ వాడుకోవటానికి అనుమతి ఇచ్చినటువంటి అంశాన్ని ఈరోజు ప్రజలకి అవసరమైనటువంటి మంచినీటిని స్వయంగా తీసుకెళ్లే పరిస్థితి కల్పించింది అంటే ఆ విధానమే తప్పు. ముందు తప్పు చేసింది కాక ఈ రోజున తప్పు చేయనటువంటి వారి మీద చిన్న చిన్న అధికారులని, ఏఈల్ని, ఎస్సీ డిఈల్ని, వాళ్ళని కిందున్న వర్క్ ఇన్స్పెక్టర్ని వీళ్ళందరినీ వాళ్ళ యొక్క విధులకి ఆటంకం కల్పించారు అని చెప్పి వాళ్ళ మీద ఈ రోజున ఒక దళిత సర్పంచ్ మీద కేసు పెట్టే పరిస్థితికి ఈ యొక్క ప్రభుత్వం ఉంది అంటే ఇంతకంటే దుర్మార్గం ఏముంటుందండి? ఇది ప్రజాస్వామ్యమా అరాచకమా అని చెప్పి ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇవాళ అధికారులకు కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరు చిన్నవాళ్ళ పెద్దవాళ్ళ అనేది కాదు, ఇవాళ ప్రభుత్వం యొక్క ఆలోచనలకు అనుగుణంగా వాళ్ళు పెట్టమనంగానే మీరు కేసులు పెట్టేటైతే నష్టపోయేది మీరు, కోర్టుల చుట్టూ తిరగాల్సింది మీరు, బాధ్యులు మీరు అవబోతా ఉన్నారు. అందుకనే మీకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఈనాడు ఈ ప్రభుత్వం యొక్క తప్పుడు విధానానికి మీరు మద్దతు పలికినట్లయితే నష్టం జరిగేది మీకు అని చెప్పి చెప్పాలనేది నా ప్రయత్నం. ఇవాళ పోలీసు వారికి కూడా మేము చెప్పాలనుకుంది ఏంటంటే, కింద సబ్ ఇన్స్పెక్టర్లు కానీ ఇన్స్పెక్టర్లు కానీ ఇవాళ కంప్లైంట్ వాళ్ళు ఇస్తే మేము కంప్లైంట్ ఇచ్చినప్పుడు రెండింటినీ కూడా కేసు అండ్ కౌంటర్ రిజిస్టర్ చేయాలన్నా చేయాలి, లేదా రెండింటినీ పెండింగ్లో పెట్టి విచారణ అన్నా చేయాలి, లేకపోతే మీకున్న పై అధికారులతో సంప్రదించాలి. మేము అందుకనే ఇవాళ మీ వల్ల కాలేదు కాబట్టి ఇవాళ ఎస్పీ గారి దగ్గరికి వచ్చాం. ఎస్పీ గారికి సవినయంగా ఈ రోజున అన్ని విషయాలు కూడా చెప్పడం జరిగింది.
ఆయన తప్పకుండా కేసుని పరిశీలిస్తాం, న్యాయం చేస్తామని చెప్పి చెప్పారు. చాలా సంతోషం. ఖచ్చితంగా న్యాయం జరగాలి. ఒక దళిత మహిళకి ఈ సమాజంలో నిలుచునే నీడ లేకుండా ఇవాళ పోలీస్ కేసులు పెట్టుకునే పరిస్థితి పెట్టించుకునే పరిస్థితి వచ్చింది అంటే ఇవాళ ఈ వ్యవస్థలో పాలన ఉందా లేదా అనే దానికి ఇది ఒక నిదర్శనం అని చెప్పి మీకు మనం చేస్తా ఉన్నా. ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ఒక దళిత మహిళా సర్పంచి ఇవాళ ఆవేదనకు గురవుతా ఉంది అంటే ఈ ప్రభుత్వం యొక్క విధానం వల్ల ఏమి సంకేతం ఇవ్వబోతా ఉన్నారు, ఏమి సందేశం ఇవ్వబోతా ఉన్నారు, ఏ రకమైన పరిపాలన చేయబోతా ఉందో ఒకసారి ఈ ప్రభుత్వం ఆలోచించుకోవాల్సిన పరిస్థితి ఉంది అని చెప్పి డిమాండ్ చేస్తూ తక్షణమే న్యాయం జరగాలి, లేకపోతే పోరాటం తప్పదు అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తాం.